హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prasanthi cooking and health అండి. లక్ష్మీదేవి అలంకరణ చూపిస్తానండి రెండు బ్లౌజ్ పీసులతో. అలాగే కలసం ఆనవాయితీ లేని వాళ్ళు అమ్మవారిని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే మా ఛానల్ని Pls subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. చూడండి, రెండు బ్లౌజ్ పీసులు అండి. ఒకటి పక్కన పెట్టుకోండి, ఒకటి మాత్రం మడతలన్నీ తీసుకోండి. ఇలా మడతలు తీసుకొని ఈ విధంగా పొడవుగా వేసుకోండి. మడతలు ఎక్కడా లేకుండా ముడత కానీ రాకుండా నీట్గా వేసుకోవాలి క్లాత్ని. ఇప్పుడు మనం చీరకు ఎలాగా కుచ్చుళ్ళు పెట్టుకుంటామో ఈ విధంగా చిన్న చిన్న కుచ్చుళ్ళు పెట్టుకుంటూ రండి. ముడతలు ఏవి రాకుండా సెట్ చేసుకుంటూ క్లాత్ని నీట్గా వేసుకుంటూ ఈ విధంగా కుచ్చులు పెట్టుకోవాలండి. నీట్గా సెట్ చేసుకోండి. ఇలా తీసుకొని మధ్యలో మిడిల్లో అన్ని రెండు క్లాతులు సమానంగా చూసుకొని మధ్యలో ఒక క్లిప్ పెట్టుకోండి. రెండో క్లాత్ కానీ ఈ విధంగా మడతలు తీసుకొని ఇదే విధంగా చిన్న చిన్న కుచ్చుల్లాగా ఇలా చేత్తో అయినా ఇలా చేసేసుకోవచ్చండి. అన్నీ చక్కగా ఉండే విధంగా సెట్ చేసుకొని దీన్ని కానీ మధ్యలో ఒక క్లిప్ పెట్టుకోండి. ఈ రెండు ఇలా రెడీ చేసుకొని ఇప్పుడు ఒక పీట వేసుకొని దీని మీద ఒక క్లాత్ వేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలో ఇలా బియ్యం పెట్టుకోవాలండి. మనం బొమ్మ పెట్టినప్పుడు పడిపోకుండా. మళ్ళీ దానిపైన ఒక చెంబు పెట్టుకొని దాంట్లో కానీ బియ్యం పోసుకొని దానికి ఒక కర్ర కట్టుకోవాలండి, గట్టిగా పడిపోకుండా. రెడీ చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీస్ని వెనక నుంచి ముందుకు రానివ్వాలండి. ఇప్పుడు రెండు కలిపి పిన్ పెట్టుకోవాలండి. నీట్గా సెట్ చేసుకుంటూ చూసుకుంటూ సేఫ్టీ పిన్ తీసుకొని నీట్గా పెట్టేసుకోవాలి. మళ్ళీ కుచ్చుళ్ళంతా సెట్ చేసుకోవాలి నీట్గా ఉండే విధంగా. ఇలా టైట్గా పిన్ పెట్టేసుకోవాలి. ఇదంతా నీట్గా మళ్ళీ సెట్ చేసుకోండి సరిగ్గా ఉండే విధంగా. కలసం ఆనవాయితీ ఉండే వాళ్ళైతే కొబ్బరికాయ పెట్టుకోండి, ఆనవాయితీ లేని వాళ్ళైతే ఇలా న్యూస్ పేపర్ని రఫ్ చేసుకొని ఇలా చెమ్ము లోపల పెట్టేసి ఇప్పుడు అమ్మవారి ఫేస్ని పెట్టుకొని ఇంకో బ్లౌజ్ పీస్ ఉంది కదా, ఈ బ్లౌజ్ పీస్ని వెనక నుంచి ఇలా ముందుకు వేసుకొని ఈ క్లాత్ కాస్త కొంచెం వెనక్కి అనుకోండి.
నేను జడగానే పెడుతున్నానండి. ఈ విధంగా పెట్టుకోవాలి. అలాగే వట్రానం అండి, మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేదంటే లేస్ అయినా కట్టుకోండి. ఇలా నీట్గా సెట్ చేసుకోండి. పువ్వు అండి, మీ దగ్గర మల్లెపూలు ఉన్నా పెట్టుకోవచ్చు. అమ్మవారికి నగలు అలంకరించుకోండి. అలాగే పూలమాల కానీ వేస్తున్నాను. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోండి. వేసుకొని మరొక రోజా పువ్వు కానీ పెట్టానండి. మీ దగ్గర ఏ నగలు ఉంటే ఆ నగలు వేసుకోండి. దండలు ఇవన్నీ నీట్గా సెట్ చేసుకోండి. అమ్మవారికి గాజులు వేయలేదండి, ఇప్పుడు గాజులు వేస్తున్నాను. అన్నీ చక్కగా వేసుకొని ఒకసారి అమ్మవారు ఎలా ఉందో చూసుకొని ఇంకా మీ ఇంటిల్లిపాది లక్ష్మీదేవికి పూజ చేసుకోవటమేనండి. చూడండి, చాలా చక్కగా ఉంది కదా అమ్మవారు. మీరు కానీ చాలా ఈజీగా అమ్మవారిని ఇలా అలంకరించుకోండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియో అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీకు అందరికి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.